Friends, welcome back to our channel Revathi vlogs.
బో
ఈ రోజు నేను చపాతీ చేస్తున్నాను ఫ్రెండ్స్.
చూడండి చపాతీ కావాల్సింది చెప్పు,
చూడండి, ఇదిగోండి ఫ్రెండ్స్, చపాతీ కావాల్సిన ఐటమ్స్
చెప్పేది నువ్వు.
వేసుకోండి.
ఇదేంటి
ఇది ఈ చపాతీ రుద్దే పీట, ఇది చపాతీ పిండి, ఇది చపాతీ చేసే పిండి, ఇది చపాతీ ఉండలు పిండి.
పిండి? ఓరే మీ మమ్మీ మంచిగా చేసి వాటర్ ప్లేట్ ఇది ఇదెందుకు మనం ఉడికించిన.
కానీ ఇంకా వాటర్ అవసరం లేదు రేవే. ఏ ఏ దీంట్లోకి ముంచు.
సో ఇప్పుడు దీన్ని ముంచి మా అభి
చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ఫ్రెండ్స్, ఇది నాది 8th time friends chapati చేయడం.
అబ్బో
అవును కదమ్మా?
ఏక్ టైం అయినా సరే నువ్వు అది తిప్పాలి. ఒకసారి రుద్దితే తిప్పురా.
చెయ్యి చెయ్యి వాడిని చెయ్యి, ఎట్టో చేస్తున్నాడు చెయ్యి.
ఈసారి పరోటా.
ఈరోజు మీరు అదృష్టవంతులు.
ఎందుకు?
అవి వంట చేస్తున్నాడుగా.
ఆడు చిన్నప్పుడే చేశాడు చపాతీలు.
అవును,
మరి నేనేమనుకోవాలండి, చిన్నప్పుడు నేను చేస్తూనే ఉన్నా మమ్మీకి,
తిప్పు. మీద కొంచెం పౌడర్ వెయ్యి, జాగ్రత్త, కొంచెం పౌడర్ వేసుకో.
చేస్తున్నాడు బాగానే.
కొంచెం పౌడర్.
సో ఇక్కడ మా అంటే ఆంటీ హెల్ప్ చేస్తుంది అనమాట అభి కోసం. అభి ఫుల్ చేయలేడని పాపం.
ఇంకా చాలు, ఇంకా చాలు, ఇంకా చాలు.
చూసారా, ఏ పనైనా సరే ఇట్లానే తిట్టించుకుంటూ చేస్తాడనమాట మా అభిగాడు. ఏ అభి అది నవ్వు చూసారా, వాడే చెప్తున్నాడు.
అవును ఫ్రెండ్స్,
గట్టిగా రుద్దాలిరా.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
ఇప్పుడు నేను variety chapati, world varieties chapati.
Old అది న్యూ అంటారు కదరా. ఏందో మా అభిగాడికి బ్రెయిన్ పోయిందనమాట చపాతీ చేస్తున్నాం అనగానే.
పెనం పెనం
సో పెనము పెట్టేశారు ఆంటీ అయితే. ఇప్పుడు మా అభిగాడు చపాతీ అయితే సో ఇది కాలిన తర్వాత ఇక్కడ చపాతీ అక్కడ వేస్తారు.
ఉండు ఉండు, కాలని ఇంకొంచెం అను, కొద్దిగా అను. ఇక్కడే అంటావేంటి? ఎక్కడ అనేది?
పాపం వీడికి రావట్లేదన్నమాట.
ఏయ్ ఇక్కడను.
అభి మీ అమ్మని చేయనీరా కొంచెం అన్నా, తర్వాత నువ్వే ఇబ్బంది పడతావు అభిగా.
చాలే,
అభి చాలా ఆగు. సో ఇప్పుడైతే
చపాతీ చేయబోతున్నా
ఉండు ఉండు ఉండు.
నేను.
వెయ్యి,
మా అభి,
కాలుతుంది.
నా కాళ్ళు
సరే వెయ్యి వెయ్యి.
మన అభిగాడు అయితే చపాతీ అయితే ఫ్లాప్ చేసేసాడు దానిలోకి. సో వేసేసిన తర్వాత ఆయిల్ వేసుకుంటున్నారు.
ఉండు ఉండు ఉండు.
ఇప్పుడు అట్లా తీసా.
అభి చూసారు కదా, మా అభి వాయిస్ ఇంతే ఉంటుంది అనమాట, భయపడకండి. ఏ ఆంటీ ఇంట్లోనే ఇంత భయంకరంగా ఉంది. చూసారంటే మన అభిగాడు ఫస్ట్ టైం చేసిన బాగానే చేస్తున్నాడు.
ఉండు, కాలని కాలని.
ఓ కాలాలి కదా మర్చిపోయా.
ఇలా ఇలా అను, ఇలా ఇలా అను దాన్ని. అలా కాదురనా, ఇలా ఇలా ఉందా, దీన్ని ఇలా ఇలా అనాలి.
ఇది వెనక్కి తిప్పి ఇట్లని ఇట్లని.
నువ్వు బాగానే రుద్దాడు ఆంటీ.
బాగానే చేసాడు
అదే
వరల్డ్ వెరైటీ చపాతీ.
అది ఓల్డ్ కాదు, నువ్వు న్యూ రాని. గుడ్ బై. అలా కాదు, ఇలా ఇలా అంటూ ఉండాలి గట్టిగా. నీకు రావట్లేదా? ట్రై చేస్తున్నావు, ట్రై చేయి మళ్ళీ.
అంటాడా? ట్రై చేస్తాడు మళ్ళీ.
సరిగ్గా పెట్టవే. తిప్పయ్యా.
అమ్మో.
తిప్పు.
తిప్పనా?
అరే తీపురా.
వాణ్ణి పెట్టవే, వాణ్ణి పెట్టు. వాడు చేస్తున్నాడని తెలియాలి కదా.
అదే.
చూడండి ఫ్రెండ్స్.
చూడండి.
చపాతీ అంట బాగా కాదు.
ఓల్డ్ వెరీ చపాతి ఫ్రెండ్స్.
అబ్బా అరే నువ్వు ఓల్డ్ అని కాదురా, ఓల్డ్ వేరు న్యూ వేరురా.
న్యూరా.
ఎన్నిసార్లు చెప్పాలి ఇంకా అర్థం కావట్లేదు.
తిప్పు, ఇంకా తిప్పు.
సో చూసారు కదా మా అభి ఫేస్ అయితే మొత్తం చెమటలు కక్కిపోయినాయి చపాతీ చేసేసరికి.
ఫ్రెండ్స్,
కష్టపడ్డాడు బాగా. ఫేస్ పెట్టవే, ఫేస్ కానీ ఇట్లా పెట్టవే.
బాగా ఫేస్ పెట్టాను.
ఫ్రెండ్స్, ఇప్పుడు కొత్త పన్నీర్ కర్రీ మా అమ్మ చేసింది.
అబ్బో అబ్బో ఓ వావ్.
పన్నీర్ కర్రీ
మీకు కావాలంటే మెసేజ్లు పెడతాం, తినేసేయండి, ఇంటికి మాత్రం రాకండి.
ఏ చాలు ఇంకా, ఇది పడిపోతుంది.
ఒరే మాడిపోతుంది రోయ్. ఒక్క చపాతీ చేయి మళ్ళీ మీ మమ్మీ మీ ఎలా వచ్చిందిరా? అరే నాకు పట్టుగా ఇందాక కాలింది నాకే చేయి మళ్ళీ.
బాగానే వచ్చిందిలే.
సో ఇంకా అభిగాడైతే బాగానే చేశాడు చపాతీ. ఇప్పుడు పన్నీర్ వేసుకొని వాడే టేస్ట్ చేస్తున్నాడు అనమాట. అభిగాడు టేస్టింగ్ టైం. ఆగాగు టేస్ట్ చేయమ్మా.
చల్లని ఫ్రెండ్స్.
ఫ్యాన్ వేసుకోవాలి ఫ్రెండ్స్, కానీ ఇప్పుడు ఫ్యాన్ వేయకూడదు. వద్దా అంటే వీడియోలో సరిగ్గా రాదు అప్పుడు మనకి.
ఇప్పుడు ఓకే ఫ్రెండ్స్.
సో టేస్ట్ చేయి, టేస్ట్ చేయి, ట్రై చేయరా.
అమ్మ ఫ్రెండ్స్ కాలిపోతుంది ఫ్రెండ్స్.
సో వాడే చేసుకున్నాడు. చెప్పు ఏం కర్రీ ఈరోజు మీది?
ఈరోజు మాది పన్నీర్ కర్రీ ఇంకా చపాతీ ఫ్రెండ్స్.
అంటే సేమ్ మాది కూడా అంతే.
నిన్న నేను మీ అమ్మ తెచ్చాను కదా.
ఈరోజు ఇద్దరు ప్లాన్ వేసుకున్నారా ఏంటి? What a timing. So ఇప్పుడైతే మా అభిగాడు టేస్ట్ చేయబోతున్నాడు. వాడు కాలు కాలు కాలుతుందని సో అలా చేస్తున్నాడు. ఇప్పుడు టేస్ట్ చేస్తున్నాడు చూడండి. ఓ మా హరికి మా అభికి పన్నీర్ అంటే పిచ్చి అనమాట. సో పన్నీర్ ఉంటే ఆ రోజు గొడవ పడుతూనే ఉంటారు, పన్నీర్ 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 అని. సో అలా ఈరోజు పాపం అభి. Okay tasting time. అరే నువ్వు తినేది చెప్పురా ఫుల్గా. బాగుందా అభి? సో సూపర్ ఉందంట.
వేరే లెవెల్ ఫ్రెండ్స్.
సో సూపర్ ఉందంట చపాతీ. ఇంకా
మీరు కూడా మీ పిల్లలతో ఇట్లా చేసుకోండి ఫ్రెండ్స్.
అరే ఎట్లా ట్రై చేయండి ఇలా.
ఫ్రెండ్స్ నాకు 2 ఇయర్స్ నుంచే ఇది చేశాను, మా అమ్మకి హెల్ప్ చేశాను. మీరు కూడా మీ పిల్లల చేత చేపించుకోండి.
హే తినేసి చెప్పు మెల్లగా. ఎందుకురా?
పన్నీర్ కర్రీ మీరు చేసి చపాతీ మీ పిల్లలు చేస్తారు.
అరేదో వాళ్ళు కూడా చేసుకోవచ్చురా, చపాతీ కన్నా కర్రీ ఈజీ, చపాతీ ఇంకా ఈజీ.
ఇంకా చాలే.
బాగుందంట ఆంటీ.